జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ వారి ఆధ్వర్యంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు జరిపారు. అనంతరం ఆమె చేసిన సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జట్టి లింగం, మండల అధ్యక్షులు తిప్పిరెడ్డి అంచిరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అల్లూరి మహేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఆకుల లింగారెడ్డి, ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి రాంప్రసాద్, మాజీ వైస్ చైర్మన్ కోఆప్షన్ మార్గం గంగాధర్, యూత్ అధ్యక్షులు జట్టి లక్ష్మణ్, పొట్ట రాజేశ్వర్, ముఖ్యం పొల్కం శివ, సలీం, బత్తుల భరత్, నరేష్, పొట్ట ప్రేమ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నూట ఏడవ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఈరోజు ఇందిరాగాంధీ గారు చేసినటువంటి సేవలు ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా గరీబీ హఠావో అనే నినాదంతో పేదలకు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా భూసేకరణ చేసి పేదలకు భూమి పంచడం కావచ్చు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతరిక్షానికి పంపినటువంటి మొదటి ప్రధాని ఇందిరాగాంధీ గారు. ఏదైతే అంతరిక్షానికి ఫస్ట్ టైం మనం ఏదైతే ఆ మిసైల్ పంపడం జరిగిందో వారి హయాంలో జరగడం జరిగింది. అదేవిధంగా అణుబాంబు తయారు చేసింది కూడా మన ఇందిరాగాంధీ గారి హయాంలోనే. అదేవిధంగా పాకిస్తాన్ మీద యుద్ధం చేసి విజయం సాధించింది కూడా ఇందిరాగాంధీ గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే జరగడం జరిగింది. వారు స్వాతంత్ర పోరాటంలో ఎనిమిది నెలలు జైలుకు వెళ్ళడం జరిగింది.
నువ్వేందన్నా చెప్తున్నావు?
కాబట్టి ఈరోజు వారి అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవడం జరుగుతుంది.
ఏబిసిలు ఉన్నాయా? ఆవురా ఆవురా ఆవురా.
తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఇందిరాగాంధీ అడుగుజాడల్లో ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఈ మధ్యనే ఇందిరమ్మ ఇండ్లు కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వడం జరిగింది.
ఈయన పెద్ద సిద్ధాంతాలు చెప్తాడు.
కాబట్టి వాటిని కూడా పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని తెలియజేస్తూ మేము ఈరోజు ఇందిరాగాంధీని స్మరించుకుంటూ.